ఇప్పుడు కమ్మనైన బెండకాయ సూప్ పెడతా. అందులోకి సరిపోను నూనె వేసుకుందాము. నేను హాఫ్ కేజీ బెండకాయలు వండుతున్నా, 2 చెంచాల నూనె వేసిన. మా చిన్నప్పుడు మా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వండినట్టుగా ఇప్పుడు నేను వండుతున్నా బెండకాయ సూపు. వెనకటి వాళ్ళు వండుకున్నట్టు జీలకర్ర, ఆవాలు అయితే వేసిన. మా చిన్నప్పుడు అయితే ఇట్లా వండితే ఎంతో కమ్మగా ఉండేది కూరలు. మా అమ్మమ్మ కానీ, అమ్మ కానీ, నానమ్మ వండినా, ఎవరు వండినా చాలా టేస్ట్గా కమ్మగా ఉండేది. ఈ తాలింపు వేగినాక ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు ఉల్లిపాయ వేగేదాకా కలుపుకోవాలి. అల్లము వెల్లుల్లి పేస్టు, ఇదంతా కొద్దిసేపు కలుపుకుంటే ఇదంతా వేగుతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు దీన్ని ఇట్లా వేపుకోవాలి. కొంచెం దోరగా వేగేదాకా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు వేసుకుందాము. ఫస్టే కట్ చేసి పెట్టుకున్నా నేను. బెండకాయ ముక్కలు కూడా వేగాలి చాలాసేపు. ఇవన్నీ కలిసేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు ఇవి వేగనిద్దాము. ఇంకా వేగాలి ఈ ముక్కలు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇది కొంచెం బెండకాయ సూపు కాబట్టి సూపులా ఎక్కువనే పడుతుంది సాల్ట్. నేను ఒక చెంచాన్నర వేసిన, తర్వాత టేస్ట్ చూసుకున్నాక వేసుకోవచ్చు. హాఫ్ కేజీ బెండకాయ ఇది.
ఇట్లా వేగినాక కారం వేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి వేయలే. పచ్చిమిర్చి వేసుకొని కూడా వండుకోవచ్చు, కానీ నేను ఎండుకారం వేద్దాం అన్నట్టుగానే పచ్చిమిర్చి వేయలేదు. ఒక చెంచా కారం వేస్తాను నేను, సరిపోద్ది. ఈ చెంచా కొద్దిగా పెద్దగా ఉంది కదా, సరిపోద్ది హాఫ్ కేజీకి. తినే వాళ్ళైతే ఎక్కువ ఇంకా కొంచెం వేసుకోవచ్చు, మాకైతే సరిపోద్ది ఇది. పులుపు కూరలు కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది. కాకుంటే నేను వేసిన కారం తక్కువనే, సరిపోద్ది. వేసుకునే వాళ్ళు ఉంటే చెప్తాను, ఇంకా కొంచెం సూత వేసుకోవచ్చు కారము. ఇప్పుడు బెండకాయ వేగినట్టే, ఇట్లా వేగితే సరిపోద్ది. ఈ ఉప్పు కారము అన్నీ ఈ ముక్కలకు పట్టినాయి. ఇప్పుడు ఇట్లా వేగితే పడుతుంది. చూడండి, ఇట్లా పడితే సరిపోద్ది అన్ని ముక్కలకు. ఇప్పుడు ఇందులో నేను ఫస్టే తీసి పెట్టుకున్న చింతపండు సూపు ఇందులో పోసుకుంటా. సరిపోను తీసిన, మరి పుల్లగా కాకుండా చప్పగా కాకుండా సరిపోనైతే చింతపండు సూపు తీసిన. ఇప్పుడు ఇందులో పోసిన ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అంతా వేసిన చింతపండు. ఇలా వేయించిన పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేయగానే వేసుకోవచ్చు. ఇందులోనైనా కాకరకాయలనైనా ఈ చింతపండు సూపు పోసినలా కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఎందుకంటే ఈ ముక్కలన్నీ ఈ నూనెలో వేగినాయి కాబట్టి కొద్దిసేపు ఇది ఉడికితే సరిపోద్ది. కొంచెము వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర ఎత్త కాబట్టి కొంచెం వేసినా సరిపోద్ది. కొంచెము మెంతులు జీలకర్ర పొడి వేంపింది. ఈ సూప్ అంతా కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుందామా. ఇప్పుడు ఈ సూపు ఇదంతా ఉడుకుతుంది కదా ఈ బెండకాయ కూర. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు కలుపుకొని ఇంకా కొద్దిసేపు ఉడకనియాలి. ఎందుకంటే ఈ కొత్తిమీర ఉడికినప్పుడే ఈ కూర టేస్ట్గా ఉంటుంది. లేక ఇట్లా వేసి అట్లా దించుతాండ్రు కానీ అది టేస్ట్గా అనిపించదు. సూపుకే బాగా అనిపిస్తుంది కానీ తినడానికైతే బాగా అనిపించదు. ఇట్లా కొద్దిసేపు ఉడికినప్పుడే ఇందులో కలిసిపోద్ది కదా ఈ కూరలో, అప్పుడే టేస్ట్గా ఉంటుంది ఈ కొత్తిమీర. దీని స్మెల్ కావాలంటే కొద్దిసేపు ఉడకాలి. ఇట్లా వేసి అట్లా తీయడం కాదు, బంద్ చేయడం కాదు స్టవ్ ఉడికిందని. కొద్దిసేపు ఉడకనియాలి. ఉడికినప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ సూపు మరీ రెడ్గా లేదని అనుకోవద్దు, ఎందుకంటే కారం రెడ్గా లేదు. మళ్ళీ ఏంటంటే నేను ఎక్కువ వేయలే. చూడడానికైతే బాగుంది కదా, తినడానికి సుధా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇట్లా వండుకుంటేనైతే మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇట్లనే వండేది. వాళ్ళు వండంగా చూసి అయితే నేను నేర్చుకొని అయితే వండుతున్నా. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే ఉడికింది కదా ఈ కొత్తిమీర వేసినాక ఇంకా కొద్దిసేపు కూడా ఉడకని. ఈ కొత్తిమీర కూడా ఈ బెండకాయ ముక్కలు అయితే ఎట్లున్నాయో అట్లా ఉండాలి. ఉన్నప్పుడే ఇది ఉడికినట్టు కొత్తిమీర. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము, మరీ చిక్కగా కావద్దు ఈ సూపు. ఇప్పుడైతే ఉడికిందండి బెండకాయ. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇట్లా ఉడికితే సరిపోద్ది. గీ మాదిరిగా చిక్కగా ఉండాలి చాలు. ఇంకా చల్లగా అయితే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. అప్పుడు చాలా టేస్ట్గా కమ్మ కమ్మగా ఉంటుందండి ఇట్లా వండుకుంటే. చూడండి, చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి కదా నోట్లో. తింటేనైతే ఇంకా కమ్మగా ఉంటుంది. మా బెండకాయ కూర కనుక వండడం నచ్చితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.